నమస్తే, welcome to our channel. నేను మీ కల్పన. గతంలో జోష్ నేషనల్ అవార్డు తీసుకున్న యాక్టర్ ఇప్పుడు ప్రస్తుతం గెస్ట్గా మన ముందున్నారు. ఎందుకంటే ఎక్స్ క్రాస్ రోడ్ అనే మూవీ రిలీజింగ్తో మన ముందుకు వచ్చేసారు. ఆ మూవీ ఏంటి అసలు, ఆ డైరెక్టర్ ఎవరు, ఆ స్టోరీ ఏంటి, నా మాటల్లో వినే కంటే గెస్ట్ మన ముందున్నారు కాబట్టి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
హాయ్ అండి, నమస్తే.
జోష్ నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత మళ్ళీ మా ముందుకు వచ్చారు. ఈ ఎక్స్ క్రాస్ రోడ్ ఆ మూవీ ఏంటి సార్ అసలు, దాని స్టోరీ ఏంటి, యాక్టర్ ఎవరు అసలు?
ఎక్స్ క్రాస్ రోడ్ అనేది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ అండి. లేడీ ఓరియంట్, ఒక లేడీ విషయంలో జరిగిన నిజమైన సంఘటనను తీసుకొని ఎన్ఎన్ రాజు అని డైరెక్టర్గా చేస్తున్నారు. సో గతంలో కూడా చాలా సినిమాలకి ఈయన పెద్ద గోస్ట్ రైటర్గా చేశారు. సో ఆయన్నే ఒక సబ్జెక్ట్కి ప్రాణం పోయాలని చెప్పేసి తనే ఈ సినిమాకి డైరెక్షన్ చేస్తున్నారు ఆయన.
స్టోరీ ఏంటి అసలు, దేనికి కాన్సెప్ట్ ఏంటి?
ఇది కాన్సెప్ట్ అంటే మేడం, ఇది రియల్గా జరిగిన ఒక స్టోరీ, బయట రియాలిటీగా జరిగిన ఒక స్టోరీ తీసుకొని దాంట్లో విభిన్న పాత్రల్ని సృష్టించి సో దానికి ప్రాణం పోసి అసలు ఏం జరిగింది అనేది సస్పెన్స్ అనమాట దీంట్లో.
అంటే ఇది పొలిటికల్ స్టోరీ అనుకోవచ్చా, లేకపోతే కామెడీ స్టోరీనా, గోస్ట్ స్టోరీ ఉండొచ్చా, హర్రర్, ఇట్లా స్టోరీ ఏ విధంగా ఉంటుంది?
ఇవన్నీ కాదండి, ఒక different subject crime story ఇది.
Crime story.
Real జరిగిన ఒక క్రైమ్ స్టోరీ, దాన్ని బేస్ చేసుకొని పాత్రలన్నింటినీ సృష్టించి అసలు ఏం జరుగుతుంది, జరిగే కథనే ఇది.
ఓకే. ఇందులో మీ క్యారెక్టర్ ఏంటి సార్ అసలు?
నాది దీంట్లో వచ్చేసి ఒక పోలీస్ ఆఫీసర్ రోల్ అండి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ పాత్ర పోషించాను దీంట్లో. సో అదే ఏంటనేది దీన్ని రివీల్ చేసేదానికంటే స్క్రీన్ మీద చూస్తేనే బాగుంటుంది.
ట్రైలర్ ఏమన్నా, మూవీ ట్రైలర్, బ్యానర్స్ అవి రిలీజ్ అయినాయా?
చిన్న ట్రైలర్ ఒకటి, ట్రైలర్ కట్ ఒకటి అయిందండి. సో అది కూడా మీ ద్వారా చూద్దాం. పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి, డిఫరెంట్ పోస్టర్ లాంచింగ్ ఒకటి అయిపోయింది. నెక్స్ట్ త్వరలోనే 1 మంత్ 2 మంత్స్లోనే ఈ సినిమా రిలీజ్ అనుకుంటున్నారు.
అంటే మూవీ రిలీజింగ్ ఎప్పుడు ఉంది ఇది?
ఆల్మోస్ట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ఎండింగ్ కానీ జూన్ ఫస్ట్ వీక్లో కానీ అనుకుంటున్నారు మేడం.
మొత్తం కంప్లీట్ అన్నమాట.
ఆల్మోస్ట్ కంప్లీట్ వర్క్ అయిపోవచ్చు.
సాంగ్స్ ప్లస్
దీంట్లో సాంగ్స్ కంటే కూడా స్టోరీ మీదనే ఎక్కువ దృష్టి ఉంటుందండి. అసలు స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది, దీంట్లో మధ్యలో ఏం జరిగింది అనేది స్టోరీ.
ఇక్కడ మొత్తం థియేటర్లలో ఓపెనింగ్కి రెడీగా ఉంది రిలీజింగ్కి.
అవునండి, రిలీజ్కి ready.
అంటే Next month expect చేయొచ్చా రిలీజింగ్?
Almost 1.5 month, 1.5 మంత్లో
okay, ఇంకా 1.5 మంత్ ఉంది. సో బ్యానర్స్, ట్రైలర్ అయితే రిలీజ్ అయ్యింది.
రిలీజ్ అయిందండి.
అంటే ఇందులో మీ క్యారెక్టర్ పోలీస్ అంటే విలన్ క్యారెక్టర్ అనుకోవచ్చా, లేదంటే పాజిటివా నెగిటివా?
Different negative role.
Negative రోల్లో పోలీస్గా మీరు కనబడబోతున్నారు.
ఒక పోలీసు కూడా ఒక నెగిటివ్ రోల్ పోషిస్తారా అనేది ఈ సినిమా.
అందరూ కొత్త యాక్టర్సే ఉన్నారా, లేదంటే ఇందులో పాత వాళ్ళు ఉన్నారా?
చాలా వరకు కొత్త వాళ్ళతో పాటు ప్యాడింగ్ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారండి, పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. కేదార్ శంకర్ గారు అని చెప్పేసి మెయిన్ లీడ్ క్యారెక్టర్ ఆయన. సో ఆయన మీద కథ అంతా నడుస్తుంటది. మెయిన్ లీడ్ వచ్చేసి సార్ అండి, కేదార్ గారు.
సో మూవీ రిలీజింగ్ ఇంకా నెక్స్ట్ 1.5 మంత్లో ఉంది. అంటే మెయిన్ థియేటర్స్కి ఇవ్వబోతున్నారు, షార్ట్ ఫిలిం కాదు ఇది, పెద్ద మూవీనే,
బిగ్ మూవీ అండి, బిగ్ స్క్రీన్ మూవీ.
ఓకే, అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఆల్మోస్ట్ అన్ని హాల్స్కి రాబోతుందా అనుకోవచ్చా?
అవునండి, తెలంగాణ ఏపీలో కూడా మ్యాక్సిమం ప్లాన్ చేస్తున్నారు. చాలా పెద్ద చాలా థియేటర్స్ పడుతున్నాయని మేము అనుకుంటున్నాం.
ఎక్స్ క్రాస్ రోడ్ మూవీ పేరు.
ఎస్ క్రాస్ రోడ్.
సో చూసాం కదా, ఎక్స్ క్రాస్ రోడ్ మూవీ ఒక 1.5 మంత్ 1 మంత్లో మన ముందుకు రాబోతుంది. అందరూ హాల్లోనే చూడాలని మహేష్ గురుగుంట్ల గారు కూడా ఇందులో యాక్టింగ్ చేశారు. పోలీస్గా అది నెగిటివ్ రోల్గా కనబడబోతున్నారు మన ముందు. అందరూ కూడా తప్పకుండా next month X cross road movie already ఇందులో ట్రైలర్ బ్యానర్ కూడా రిలీజ్ అయ్యి ఉంది. మన ఇంటర్వ్యూలో కూడా అది రిలీజ్ చేయబడుతుంది. కాబట్టి దయచేసి అందరూ హాల్కి వెళ్ళి చూడవలసిందిగా వాళ్ళ మూవీ తరఫు నుండి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సార్, మీరు ఈ మూవీ గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటే ప్రేక్షకులకు మీరు ఛానల్ ద్వారా చెప్పొచ్చు.
ప్రేక్షకుల నుంచి కోరేది ఒకటే అండి, మూవీని ఆదరించండి, చిన్న సినిమాలను బతికించండి. సో పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా ముందుకెళ్ళాలి. సో ఈ దేంట్లో కూడా తగ్గకుండా కూడా చిన్న సినిమాలు కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఎక్కడ కూడా మీకు ఈ క్యారెక్టరేషన్స్లో కానీ, స్టోరీలో కానీ, యాక్షన్స్లో కానీ ఎక్కడ తీసిపోవు. సో అట్లాంటి సినిమాలు ముందుకు తీసుకెళ్ళాలని ప్రేక్షకులను కోరుకుంటున్నాను నేను.
ఈ పోలీస్ క్యారెక్టర్లో మీది ఏదైనా ఒక డైలాగ్ వినొచ్చా? రిలీజ్ చేయొచ్చా?
లేదండి, లేదండి, ఇప్పుడు ఇంకా రివీల్ చేయకూడదు.
రిలీజ్ చేయకూడదు అంటారా? ఓకే.
సో ఏదున్నా wait and see, big screen మీద చూద్దాం. సో అందరినీ కోరుకుంటుంది ఇదే. సో మా సినిమాని ఆదరించండి, ముందుకు తీసుకెళ్ళండి, ఆదరిస్తారని కోరుకుంటున్నాను తప్పకుండా.
మెయిన్ లీడ్ ఎవరు సార్ ఇందులో? ఎవరైనా హీరో అట్లా ఉన్నారా, లేదంటే ఎవరి రోల్ వాళ్ళకే?
దీంట్లో హీరో అని కాదండి, మెయిన్ లీడ్ వచ్చేసి కేదార్ శంకర్ గారు. ఆయన బ్యాక్ డ్రాప్ లో సినిమా నడుస్తుంటది. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క విధమైన పాత్ర పోషించారు. అది సస్పెన్స్, చాలా సస్పెన్స్ గా ఉంటుంది సినిమా కూడా. చాలా చూస్తున్న కొద్ది ఇంట్రెస్ట్, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది తపనతోటే చూడాల్సి వస్తుంది సినిమా కూడా.
సో ఎవరి క్యారెక్టరైజేషన్కి వాళ్ళ క్యారెక్టర్ని పెట్టిరు తప్ప మెయిన్ లీడింగ్ అంటూ ఒక్కరే ఉన్నారు అంటారు.
ఒకరే కేదార్ శంకర్ గారు, దీంట్లో హీరో అంటూ లేదు,
సో హీరో అంటూ ఏం లేదు ఇందులో, ఎవరి పాత్ర వాళ్ళకు ఉంటుంది.
ఉంటది.
సో విన్నాం కదా ఎక్స్ క్రాస్ రోడ్ మూవీ, మరొకసారి వినండి, ఎక్స్ క్రాస్ రోడ్ మూవీ తెలంగాణ రాష్ట్రంలోనే కదా ఆంధ్రప్రదేశ్లో కూడా రిలీజ్కి రెడీగా ఉంది ఈ మూవీ. గతంలో కూడా జోష్ నేషనల్ అవార్డు తీసుకొని మన ముందుకు వచ్చారు మహేష్ గురుగుంట్ల సార్. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ మూవీ రిలీజింగ్ తోటి మన ముందుకు వచ్చేసారు. ఒక 1.5 మంత్ 1 మంత్లోనే మూవీ రాబోతుంది. అంతవరకు ట్రైలర్ అయితే రిలీజ్ అయింది, బ్యానర్ ట్రైలర్ కాబట్టి నెక్స్ట్ మంత్ మూవీ రిలీజ్ ఉంది కాబట్టి దయచేసి అందరూ తప్పనిసరిగా హాల్కి వెళ్ళి చూసి, చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, అందులో కంటెంట్ ఉంటే ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారు సార్. ఎందుకంటే మీరు ఆల్రెడీ చిన్న చిన్న మూవీలలో చేసుకుంటూనే ఇప్పుడు బిగ్ స్క్రీన్కి వచ్చేసారు కాబట్టి మీకు కూడా తెలుసు, చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, కంటెంట్ ఉంటే తప్పకుండా ప్రేక్షకులు కూడా ఆదరిస్తారని మేము కూడా మా తరఫు నుండి కూడా మేము మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాము. మీ మూవీ రిలీజింగ్ అయినా బ్యానర్ అయినా ఏదైనా సరే ప్రేక్షకులు తప్పకుండా ఆదరించవలసిందిగా మేము కూడా మిమ్మల్ని కోరుతున్నాము. మూవీ రిలీజింగ్ అప్పుడు తప్పకుండా అందరికి హాల్కి వెళ్ళి చూడవలసిందిగా కోరుకుంటున్నాం
Thank you for opportunity madam.
Sir.
Me channel ద్వారా ఇది అందరికీ రీచ్ అవుతుందని కోరుకుంటున్నాం. సో అందరికీ మీ ఛానల్ తరపున, నా తరపున ధన్యవాదాలు.
తప్పకుండా సార్, ఈ మూవీనే కాకుండా ఇంకా కొన్ని మూవీస్ మీరు చెయ్యాలి అని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ మూవీ కూడా మీకు సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
Thank you అండి. Thank you very much.
Thank you sir.
Thank.